ముందుగా తండ్రి అయిన దేవదేవునికి స్తుతులు స్తోత్రాలు తెలియచేస్తూ సంతోషంగా దేవుని కొరకు దైవ సన్నిధికి వచ్చి ఆయనను ఆరాధించాలనేటువంటి భక్తి భావాలతో నింపబడినటువంటి దేవుని బిడలందరికీ ప్రభు పేరట వందనాలను. ప్రభునందు ప్రియులారా, మహాదేవుని యొక్క కృపను బట్టి ఈ క్రొత్త సంవత్సరం మొదటి నెలలో మూడవ ఆదివారానికి మనం సంతోషంగా వచ్చేసాము. రోజులు చాలా వేగంగా గడుస్తున్నటువంటి పరిస్థితుల్లో మనం అందరము మన మన పనుల్లో బిజీగా ఉంటున్నటువంటి పరిస్థితి మనకు తెలిసినదే. అయితే ఇటు సమయంలో మహాదేవుణ్ణి మనల్ని పుట్టించి పోషిస్తున్నటువంటి సర్వశక్తిమంతుడైనటువంటి దేవుణ్ణి స్తుతించడానికి, మహిమపరచడానికి దైవ సన్నిధిలో మనం అందరము కూడి ఉండటము ఆశీర్వాద ఆశీర్వదించదగ్గ విషయము. దేవుని కృపను బట్టి సంతోషంగా చక్కటి పాటల ద్వారా మనం ఘనపరిచి మహిమపరిచి ఆయన ఉపదేశం కొరకు మనం సిద్ధపడుతూ ఉన్నటువంటి దశ చాలా గొప్పది. ప్రభునందు ప్రియులారా, మనము ఈ క్రొత్త సంవత్సరంలో సరైనటువంటి ఎన్నిక లేక సరైనటువంటి నిర్ణయము అనేటువంటి పాఠాన్ని మనం నేర్చుకుంటూ ఉన్నాము. పరిశుద్ధ గ్రంథంలో అరవై ఆరు గ్రంథాల యొక్క చప్పుట మనకి కనబడుతూ ఉంది. ప్రపంచ మానవాళికి ప్రతి గ్రంథము నుండి, గ్రంథములో ఉన్నటువంటి ప్రతి అధ్యాయము నుండి, అధ్యాయంలో ఉన్నటువంటి ప్రతి వచనము నుండి ప్రతి మనిషికి ఏదో ఒక సందేశాన్ని, ఏదో ఒక సారాంశాన్ని అందించి ఆయనలో ఆయన పిల్లలుగా బలంగా ఉండాలి అనేటువంటి కోరిక దేవునికి ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం గ్రంథం నుండి.
ఆయన మాటలు ఎంత శక్తివంతమైనవో, ఆ మాటలు ప్రతి వ్యక్తిని తన అగ్గును చేర్చుకునే విధంగా, దేవుని మాటలు తన కుటుంబంలో కలుపుకునే విధంగా, దేవుని మాటలు ప్రతి వ్యక్తిని బలపరచడానికి దోహదపడుతున్నటువంటి విధంగా బైబిల్ గ్రంథంలో ఉన్నటువంటి మాటలు మనకి కనబడుతూ ఉన్నాయి. అందుకే స్నేహితుల మాటలు కానీ, లోకస్తుల మాటలు కానీ, బంధువుల మాటలు కానీ నీకు నచ్చితే వింటావు, నచ్చకపోతే మానేస్తావు. కానీ ఖచ్చితంగా దేవుని మాటలు వినవలసిందే. నచ్చలేదు కాబట్టి నేను వింటలేదు అనడానికి కుదరదు, నచ్చింది కాబట్టి వింటూ ఉన్నాను అనడానికి కూడా కుదరదు. నీకు నచ్చినా నచ్చకపోయినా దేవుని ఉపదేశము మనకి బలాన్ని, సంతృప్తిని, ఆనందాన్ని అనుగ్రహించే విధంగా దేవుని మాటలు ఉన్నాయి కనుక ఆ మాటలను మనం హృదయపూర్వకంగా స్వీకరించవలసినటువంటి అవసరత మనకున్నది. రాజుల గ్రంథము, రెండవ రాజుల గ్రంథము ఐదవ అధ్యాయం, రెండవ రాజుల గ్రంథము ఐదవ అధ్యాయము, పేజీ నెంబరు మూడు వందల పది. ప్రియులారా, మనం ఇరవయో వచనం చదువుకోవడానికి ప్రయత్నం చేద్దాం. రెండవ రాజుల గ్రంథము ఐదవ అధ్యాయము ఇరవయో వచనం నుండి నెమ్మదిగా చదువుకునే ప్రయత్నం చేద్దాం. ఒకసారి ఆ సందర్భాన్ని మీకు అర్థమయ్యేలాగా నేను పరిచయం చేస్తాను. ఒకసారి సహోదరులారా, ఇస్రాయేలీలకి చాలామంది ప్రవక్తలు ఉన్నారు. ఇశ్రాయేలు ప్రవక్తల్లో ఒక ప్రవక్త, ఆయన పేరు ఎలీషా. ఎలీషా గారి యొక్క గురువు గారు ఎవరనంటే ఏలియా గారు. ఏలియా గారు కాలానంతరము ఎలీషా గారు దేవుని యొక్క ప్రవక్తగా దేవుని మాటలను ప్రజలకి అందిస్తూ ఉన్నాడు. పాత నిబంధన కాలంలో చాలా పవర్ఫుల్ ప్రవక్తలుగా ఏలియా, ఎలీషా ఇలాంటి ప్రవక్తల మాటలు పేర్లు మనకి కనబడతా ఉంటాయి. అందుకే ఈ ప్రవక్తలు ఊర్లోనికి వస్తూ ఉంటుంటే ఊర్లో వాళ్ళు గడగడలాడేసేవారు. ప్రవక్తలు ఏలియా కానీ ఎలీషా గారు కానీ ఊరిలోనికి వస్తూ ఉంటుంటే ఊరంతా వణికిపోయేది. ఏ కుటుంబం దగ్గర కన్నా ఏ ఇంట్లో కన్నా ప్రవక్త వస్తూ ఉంటే ఆ కుటుంబం అల్లిపోయేది. అందుకే ముందుగానే ఊర్లోనికి వెంట రావక మునిపే ఊరు పెద్దలు ఎదురుగా వెళ్ళి, అయ్యా నీకు శుభం కలుగునుగాక, సమాధానంగానే వస్తూ ఉన్నావా మా ఊర్లోకి అని అడిగేవారు ఫస్ట్.
అంటే ఏమన్నా కీడుని తీసుకొస్తున్నావా లేకపోతే మేలుని తీసుకొస్తున్నావా అనేటువంటి ఆలోచనతో మేము మా ఊర్లోకి వస్తా ఉన్నావా, సమాధానంగానే వస్తా ఉన్నావా అని అడిగేవారు. లేదు, నేను సమాధానంగా వస్తున్నాను అని అంటే అప్పుడు కుదురు పడేదన్నమాట ప్రాణం. అప్పుడు ఊర్లోకి వచ్చేవారు. అంత పవర్ఫుల్ ప్రవక్తగా పాత నిబంధన కాలం ఏలియా, ఎలీషా ఈ ప్రవక్తలు. ఎలీషా కాలానికి సంబంధించి ఇశ్రాయేలీల మీద సిరియనులు యుద్ధం చేసి సిరియనులు యుద్ధం చేసి ఇశ్రాయేలీలను పట్టుకుని వెళ్ళిపోయారు. ఆస్తి ఇశ్రాయేలు యొక్క సంపద అంతటిని దోసుకుని వెళ్ళిపోయారు. దోసుకుని వెళ్ళిపోతున్నటువంటి సందర్భంలో పిల్లలను, వయసులో ఉన్నటువంటి వారిని కూడా బంగారం, వెండి సంపదతో పాటు తీసుకుని వెళ్ళిపోయారు. సిరియనులకు సైన్యాధికారి ఒక ఆయన ఉన్నాడు. ఆయన పేరు మీకు బాగా తెలుసు, నయోమాను. సిరియనుల దండులో నయోమాను ఒక వ్యక్తి ఉన్నాడు. ఆయన సైన్యాధిపతి. ఆయనకి కుష్ఠరోగం ఉంది. ఆయనకు కుష్ఠరోగం ఉంది. పేరుకు సైన్యాధిపతే, కానీ చేతులు సగం చేతులు ఉండేవి కాదు, సగం కాళ్ళు కాళ్ళకునేటువంటి ఏళ్ళు ఉండే కాదు, అరిగిపోయినట్లుగా ఉండేవి. పైకి కనబడకుండా ఏం చేసేవాడు అంటే చేతులకి, సైన్యాధికారి కదా, పుల్లు భద్రతతో ఉంటాడు కాబట్టి చేతులకి చేతులకి కాళ్ళకి అలాగే శరీరం అంతా పులే బుల్లెట్ ప్రూఫ్ జాకెట్లు వేసుకుని, లేకపోతే చేతులకి కా చేతులకి కాళ్ళకి గ్లౌజులు వేసుకుని ఎవరికి కనబడకుండా మేకప్ చేసేవాడు. ఆయన ఇంట్లో ఇశ్రాయేలులకు సంబంధించినటువంటి చిన్న పిల్ల పనిచేస్తూ ఉంది, ఇంట్లో పనిచేస్తుంది. బయట సైన్యాధికారే హుందాగా ఉన్నాడు, కానీ లోపలికి ఇంట్లోనికి వచ్చిన తర్వాత, ఇంటికి వచ్చిన తర్వాత వస్త్రాలన్నీ తీసేసేసి అతను చాలా బాధపడతా ఉంటుంటే ఇంట్లో పనిచేస్తూ ఆ చిన్న పిల్ల చూసి అమ్మగారితో చెప్పింది, అమ్మగారండి అయ్యారు ఇలా బాధపడుతున్నారు, అయితే మా దేశంలో, మా ఇజ్రాయెల్ దేశంలో సర్వోన్నతుడికి సంబంధించినటువంటి ఓ ప్రవక్త ఉన్నాడు, ఆయన పేరు ఎలీషా. ఆయన దగ్గరికి ఒక్కసారి వెళ్తే, ఆ ఎలీషా ప్రవక్త దగ్గరికి వెళ్ళి ఆయన ఏం చెప్తే అది చేస్తే మన అయ్యగారికి నయం అవుతుంది అని ఉప్పు అందించింది ఈ చిన్నపిల్ల అమ్మగారితో. యథాప్రకారం గదిలోనికి రాత్రి వచ్చిన తర్వాత ఆ మేడం గారు చెప్పారు నయోమానికి, అయ్యా ఇలాగ పరిస్థితి ఇలా ఉంది, ఈ అమ్మాయి చెప్తుంది, ఒకసారి ఎన్నో వైద్యాలు వాడారు, ఎన్నో హాస్పిటల్కి వెళ్ళారు, ఎన్నో దేశానికి వెళ్ళారు, చిన్నపిల్ల చెప్తుంది ఒకసారి వింటే తప్పేముంది అని అంటే, భార్య మాట కాదనలేక కొంతమందిని కూడా ఎంటబెట్టుకుని వెండిని బంగారాన్ని, ఎన్నో మనుగుల వెండిని బంగారాన్ని, వస్త్రాలను, ఎలో ఎన్నో విలువైనటువంటి సామాగ్రిని పట్టుకుని ఇజ్రాయేల్ దేశానికి వెళ్ళాడు.
ఇజ్రాయెల్ దేశంలో ఉన్నటువంటి ఎలీషాని కలిశాడు. కలిస్తే ఎలీషా మందు లేదు, మాత్ర లేదు, ప్రార్థన లేదు, ఏమీ లేదు, ఓ మంత్రం లేదు. ఏమైనా నువ్వు వస్తా వస్తా యోర్దాన్ నది దాటి వచ్చే కదా, మళ్ళీ యోర్దాన్ నది దగ్గరికి వెళ్ళి అక్కడ ఏడు సార్లు ఆ యోర్దాన్ నదిలో స్నానం చేసి ఇంటికి వెళ్ళిపో అన్నాడు. మనోడు కోపం వచ్చింది. కోపం వచ్చి, ఇదేంటి, నేను సైన్యాధికారిని, సిరియా దేశానికే సైన్యాధికారిని, నేను అడుగుపెట్టినటువంటి ప్రతి ప్రాంతము గడగడలాడేస్తూ ఉంటారు చిన్నపిల్లలతో సహా. అలాంటి సింపుల్గా మందో మాపో వేస్తాం అనుకుంటే వీళ్ళు కాళ్ళలో ములగమంటావేటి, కాలం అంటే యోర్దాన్ నదిలో ములగమంటావేటి అని సీరియస్ అయ్యి కోపంతో గుర్రం వెనక్కి తిప్పి వెళ్ళిపోతా ఉన్నాడు. కూడా ఉంటున్న కూడా వచ్చినటువంటి సేవకులు చెప్తున్నారు, అయ్యా నా ఏలినవాడా, ఆయన ఏమన్నా మనులు మాణిక్యాలు అడగలేదు కదా మిమ్మల్ని. ఒకవేళ నువ్వు బాగుపడతావు పలానా పని చేయి, పీకుల వరకు నన్ను నేను కప్పెట్టి పీకుల వరకు కప్పెట్టి వారం రోజులు మట్టిలోనే ఉండాలని అన్నా నువ్వు చేసే స్థాయిలో ఉన్నావు. ఎందుకంటే నీకున్నటువంటి కుష్ఠరోగం పోవడం కొరకు ఆయన ఏం చెప్పినా చేసేలాగే ఉన్నావు. నేను ఇబ్బంది పెట్టే పని ఏమీ ఆయన చేయమనలేదు కదా. నదిలో, యోర్దాన్ నదిలో ఏడుసార్లే కదా ములగమన్నాడు, చేస్తే తప్పే ఉంది అని అంటే మొదట్లో ఒప్పుకోకపోయినా సర్లే వెళ్ళే దారిలోనే ఉంది కదా, ఆ యోర్దాన్ నది గట్టు మీదే కదా మనం వెళ్తాం అని చెప్పేసి వెంటనే అక్కడ రథం ఆపి ఆ గుర్రం దిగి బండి దిగి యోర్దాన్ నదిలో ఏడు సార్లు మునిగాడు. ఏడు సార్లు మునిగేసరికి ప్రవక్త చెప్పినట్లుగానే ఏడోసారి మునిగి లేచేసరికి ఒళ్ళంతా అద్భుతమైనటువంటి దేహంతో ఏ విధమైనటువంటి మచ్చ కానీ డాగు కానీ లేకుండా చంటిపిల్ల దేహంలాగా చాలా అద్భుతమైనటువంటి ఆరోగ్యదాయకమైనటువంటి శరీరము అతనికి రావటం, వేళ్ళు మళ్ళీ రావటం, కాళ్ళకున్న వేళ్ళు రావటం, చాలా పుష్టి కండతో ఆరోగ్యంగా ఉండటం ఆశ్చర్యపోయాడు. ఆశ్చర్యపోయి ఆనందం పట్టలేక ఇంటికి వెళ్ళవలసినటువంటి వాడు మళ్ళీ గుర్రాన్ని వెనక తిప్పమన్నాడు, రథాన్ని వెనక తిప్పమన్నాడు. ఎక్కడికి బాబు అంటే పద ఎలీషా దగ్గరికి వెళ్దాం. మళ్ళీ ఎలీషా దగ్గరికి వచ్చాడు. అయ్యా నువ్వు చెప్పినట్టు నేను చేశాను, నేను బాగుపడ్డాను, నీ దేవుడు చాలా గొప్పవాడు, నేను ఆనందంలో ఉన్నాను, నా ఆనందాన్ని నువ్వు కాదనుకు అని ఆ సేవకులకి ఇలా తప్పలు కొడితే రథాల్లో ఉన్న గుర్రాల మీద వేసినటువంటి బట్టలు, కొత్త బట్టలు, వెండి ఎన్నో మనుగులు, వెండి బంగారం విలువైన వస్తువులు ఈ ప్రవక్త అయినటువంటి ఎలీషా ఇంటి ముందు పెడితే, వద్దు నాకు వద్దు పట్టుకెళ్ళిపోను అని అన్నాడు. వద్దు నాకు వద్దు పట్టుకెళ్ళి, నన్ను నా దేవుడు పోషిస్తూ ఉన్నాడు, నాకు లోటే లేదు, ఇప్పుడు ఆనందంగా బ్రతకగలుగుతున్నాను, కాబట్టి ఒకవేళ నాకు అవసరమైతే నా దేవుడు నాకు ఇస్తాడు, వద్దు పట్టుకెళ్ళిపోండి అని ఈ ఎలీషా ఈ అతనితో మాట్లాడుతున్నాడు. అయితే విచిత్రం ఏంటనంటే ఈ సందర్భం, ఈయన రావటం, ఈ మాటలు, ఈ విధానం అంతా ఎలీషా దగ్గర ఒక సేవకుడు ఉన్నాడు. ఆయన పేరు గెహజీ. ఆయన పేరేం పేరు? శిష్యుడు అన్నమాట. ఎలీషా ప్రవక్త యొక్క శిష్యుడు. ఈ సంభాషణ, ఈ రాకపోకలు, వెండి బంగారం విలువైన వస్తువులు అంతా చూశాడు. వద్దు నాకు వద్దు పట్టిపోండి అని చెప్పేసి ఎలీషా ఓ మాట అనేసి గదిలోనికి వెళ్ళిపోతే, సర్లే ఇంక వద్దన్నప్పుడు మనం బలవంతం చేయకూడదని మళ్ళీ ఆ సామాన్లన్నీ వాళ్ళ రథాల గుర్రాల మీద పెట్టించుకుని వెళ్ళిపోతా ఉన్నారు. వెళ్ళిపోతూ ఉన్నప్పుడు వెంటనే గెహజీ ఎలీషా లోపలికి వెళ్ళిపోయిన తర్వాత, వీళ్ళు సగం దూరం వెళ్ళిపోయిన తర్వాత వెంటనే పరుగు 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 మీద వచ్చినటువంటి సందర్భాన్ని ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. చాలా పరుగు మీద వచ్చినటువంటి సందర్భాన్ని చూస్తూ ఉన్నాం. అదే మాటను మనం చదువుకోబోతా ఉన్నాం ఇక్కడ. అదే విషయాన్ని మనం చదువుకోబోతా ఉన్నాము. చూడండి ప్రియ సోదరి సహోదరులారా, ఇరవై నుండి చదువుకుందాం. అంతటా దే దైవజనుడైన ఎలీషాకు సేవకుడగు గెహాజీ సిరియనుడైన ఈ నయమాను తీసుకుని వచ్చిన వాటిని అంగీకరించుటకు నా యజమానికి మనసు లేకపోయాను, కానీ యెహోవా జీవంతోడు నేను పరిగెత్తుకుని పోయి, ఏమండి, నేను పరిగెత్తుకుని పోయి అతను కలుసుకుని అతని వద్ద ఏదైనాను తీసుకుందును అనుకుని, ఇరవై ఒకటో వచనం, నయోమను కలుసుకునుటకే పోవుచుండగా, ఎలా పరిగెత్తాడట? పరిగెత్తాడట. దేనికోసం? దేనికోసం? నయోమాను ఇస్తున్నటువంటి వెండి బంగారం కోసం, విలువైన వస్త్రాల కోసం, వస్తువుల కోసం పరిగెత్తాడు. పరిగెడుతూ ఉన్నాడు. పరిగెత్తి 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 మొత్తాన్ని కలుసుకున్నాడు. మొత్తాన్ని కలుసుకుని వారిని కలుసుకున్నాడు. కలుసుకుని ఏమని మాట్లాడుతున్నాడు చూడండి, ఇరవై రెండవ వచనం. నా యజమానుడు నా చేత వర్తమానము పంపి, ఎవరితో మాట్లాడుతున్నాడు? ఎవరు మాట్లాడుతున్నారు? గేహజీ మాట్లాడుతున్నాడు నయోమానుతో. సిరియా సైన్యాధికారి అయినటువంటి నయోమానుతో మాట్లాడు. నా యజమానుడు అంటే ఎవరో? ఎలీసా ప్రవక్త, దైవజనుడైనటువంటి ఎలీసా. ఆ మాటలు మీరు జాగ్రత్తగా జాగ్రత్తగా గమనించాలి. నా యజమానుడైనటువంటి ఎలీసా నా చేత వర్తమానము పంపి ప్రవక్తల శిష్యులలో ఇద్దరు ఎవరు ఎఫ్రాయిము మన్యము నుండి అతని యొద్దకు ఇప్పుడే వచ్చారు గనుక నీవు వారి కొరకు రెండు మనుగుల వెండియు రెండు దుస్తుల బట్టలు దయచేసి ఇమ్మని సెలవు ఇయ్యమన్నాడు అని చెప్పేసి. ఇతను నిజం చెప్తున్నాడు, అబద్ధం చెప్తున్నాడు? మీకున్నటువంటి అవగాహన మేరకు చెప్పండి నాకు.
అంటే ఎలీషా పంపలేదా? ఎలీషా దగ్గరికి ఎఫ్రాయిము మన్యం నుండి ఇద్దరు శిశువులు రాలేదా? వచ్చిన మాట వాస్తవం కాదా? వాళ్ళ కోసం వెండి బంగారం వస్త్రాలు అడగటం వాస్తవం కదా? అని మరి ఇవన్నీ ఎవరి కోసం? గెహాజీ కోసం. ఇలా జరుగుతుంటుందని ఆ గొడవ అలా పక్కన పెడతాం. మనల్లో కూడా లోకంలో కూడా ఇలాంటివి జరుగుతుంటాయా? <laughs> చాలా జరుగుతుంటాయండి, చాలా జరుగుతుంటాయి. గెహాజీ ఎవరి పేరు వాడుకుంటా ఉన్నాడు? గెహాజీ ఎవరి పేరును వాడుకుంటా ఉన్నాడు? ఎలీషా పేరును వాడుకుంటా ఉన్నాడు. కానీ ఎలీషా పంపలేదు, నా సేవకుడు ఇలాగ ఇమ్మని అన్నాడు అని అనగానే చూడండి తర్వాత మాటలు ఎన్నో వచనము ఇరవై ఐదు, ఇరవై ఐదు కాదండి ఇరవై మూడు. అందుకు నయమాను నీకు అనుకూలమైతే రెట్టింపు, రెండు రెండేసి కాదు రెట్టింపు ఇచ్చేస్తాను, నేను బాగుపడ్డాను, ఈ ఆనందం తట్టుకోలేకపోతున్నాను కాబట్టి రెండేసి అడిగితే బట్టి రెండుకు బదులు నాలుగేసి అని నాలుగేసి మనుగుల వెండిని, నాలుగేసి మనుగుల బంగారాన్ని, బట్టలను ఇచ్చేసాడండి నయోమానికి. మొయ్యలేకపోతే నయోమ గెహాజీ మొయ్యలేకపోతే ఇద్దరు సేవకులను కూడా పంపాడు. ఇద్దరు సేవకులను కూడా పంపి నెమ్మదిగా నయోమాను ఇస్తున్నటువంటి సంపద అంతా, వెండి బంగారు వస్త్రములు ఇవే వస్తువులన్నీ గెహాజీ ఇంటికి డైరెక్ట్ ఇంటికి ఎట్టుకెళ్ళిపోయి అక్కడ దాచేసేసి, అబ్బాయి జాగ్రత్తగా వెళ్ళిపోండి అని వాళ్ళకి పంపించేసి కదులు మదులు లేకుండా మళ్ళీ ఎలీషా దగ్గరికి వచ్చేసాడు. ఎలీషా దగ్గరికి వచ్చేసాడు. ఎలీషా దగ్గరికి వచ్చేసిన తర్వాత అంటే ఎవరికి తెల్లనుకున్నాడు అనమాట. కొంచెం చూడండి, కొంతమంది ఏమనుకుంటారని అంటే పిల్లి పిల్లి గొడవ తెలుసు కదా, పిల్లి ఏంటి పాలు తాగి ఈ ఇంట్లో వాళ్ళ అమాయకులు, ఈ ఇంట్లో వాళ్ళ అమాయకులు నన్ను చూడలేదు అని చెప్పేసి పాలు తాగేస్తుందట. అమ్మగారు చూశారు, తలుపులు వేసేసారు, ఇంత రాడు తీసుకున్నారు, ఎత్తదా ఏదా జబ్బు తిరిగిపోద్ది. అర్థమవుతుందా? పాపం గెహాజీ అదే పరిస్థితిలో ఉన్నాడు. గెహాజీ ఎవరి పిలుపుది? ఎలీషా పిలుపు. గెహాజీ అని పిలిచాడు. పిలిచి ఏమని మాట్లాడుతున్నాడు చూడండి. ఏమండి, గెహాజీ అని ఎలీషా పిలవగానే ఆ మాటలు ఎంత అద్భుతంగా మనకు కనబడుతున్నాయో చూడండి. నువ్వెచ్చట నుండి వచ్చితివని అడుగు అడుగునందుకు గెహజీ నువ్వెచ్చటి నుండి వచ్చితివని అడుగునందుకు గెహజీ మాట్లాడుతున్నాడు. వాడు నీ దాసునైన నేను ఎచ్చటకనీ పోలేదనను, నీ దాసునైన నేను ఎచ్చటకనీ పోలేదను. ఎక్కడికి వెళ్ళలేదా? ఎక్కడికి వెళ్ళలేదా? ఎచ్చటికి పోలేదా నేను.
అంతటా ఎలీషా వానితో, ఆ మనుషుడు తన రథము దిగి నిన్ను ఎదుర్కొన్నకు తిరిగి వచ్చినప్పుడు నా మనసు నీతో కూడా రాలేదా? నా మనసు నీతో కూడా రాలేదా? ద్రవ్యమును, వస్త్రములను, ఒలివ చెట్లు తోటలను, ద్రాక్ష తోటలను, గొర్రెల దొడ్లను, దాసిదాసులను సంపాదించుకున్నకు ఇది నీకు సమయమా అని అడిగాడు. అంటే గెహాజీ మనసులో ఉన్నటువంటి డేటాను అంతటిని బయట పెడేశాడు. మనవడేమనుకున్నాడంటే ఏమీ తెలదలే అనుకున్నాడు. పాపం లోపడే ఉన్నాడు కదా, ఏమీ తెలదలే, ఎలీషాకి ఏమీ తెలదలే అనుకున్నాడు. ఏమి తెలదలే అనుకున్నా, నా మనసు నీతో కూడా వచ్చింది, నా మనసు నీతో కూడా వచ్చింది. నీ ఆలోచనలు నేను చెప్తున్నాను చూడు, ఇది సరైన సమయం కాదు. నువ్వు ద్రవ్యము సంపాదించుకున్నాడు. ద్రవ్యం అనగా డబ్బు. డబ్బు సంపాదించుకోవడానికి, వస్త్రాలు సంపాదించుకోవడానికి ఇతను ఏమనుకున్నాడంటే ఈ డబ్బుతో, ఈ బంగారంతో, ఈ వెండితో ఒలివ తోటలు కొనేద్దాం అనుకున్నాడు, ద్రాక్ష తోటలు కొనేద్దాం అనుకున్నాడు. అంటే ఇతని మైండ్ ఎప్పుడు, గెహాజీ మైండ్ ఎప్పుడు ఈ లోకం చుట్టూనే తిరుగుతుంది. అంటే ఇతని నిర్ణయం స్వల్పకాలానికి సంబంధించిందా, లేకపోతే దీర్ఘకాలానికి సంబంధించిందా, శాశ్వత కాలానికి సంబంధించిందో ఒకసారి మీకు అర్థం అర్థం చేసుకుంటే అర్థమవుతుంది. ఏ కాలానికి సంబంధించి నిర్ణయం తీసుకున్నాడు ఇతను? దీర్ఘకాలానికి. వెండి బంగారం తోటలు ఇదంతా అంటే అతను బ్రతికున్నంత వరకు మాత్రమే ఉపయోగపడతాయి అంతే. శాశ్వత కాలానికి మాత్రం అతను ఎన్నుకోలేదు, అలాంటి నిర్ణయం తీసుకోలేదు. కానీ వెండి బంగారం, పొలాలు, దాసిదాసీలు అంటే దీర్ఘకాలం, అంటే బ్రతుకున్నంత వరకు ఉపయోగపడేదాన్ని. చాలు నా లైఫ్ సెటిల్ అయిపోద్ది అనుకున్నాడు పాపం. నా లైఫ్ సెటిల్ అయిపోద్ది, బంగారం ఉంటే, వెండి ఉంటే, డబ్బు ఉంటే, తోటలు ఉంటే నా లైఫ్ సెటిల్ అయిపోతుంది అనుకున్నాడు అనుకున్నాడు. ఈరోజు కూడా చాలామంది తాత్కాలికంగా తాత్కాలికమైనటువంటి వాటి కొరకు చాలు నా జీవితం ఆనందంగా ఉంటుంది, బంగారం ఉంటే, ఎన్నుంటే, డబ్బు ఉంటే, అది ఉంటే, ఇది ఉంటే అనుకుంటూ ఉన్నారండి. కానీ ఇక్కడ విషయాన్ని చెప్తాను. గతంలో ఓ పాఠాన్ని చెప్పాను, ఆశీర్వాదం గురించి, వర్ధిల్లట అనేటువంటి పాఠంలో చెప్పాను, మరోసారి నీకు జ్ఞాపకం చేస్తున్నాను. ఆత్మ సంబంధమైనటువంటి వాటిని మనం గట్టిగా పట్టుకుంటే ఖచ్చితంగా దాని వెనకాల భౌతిక సంబంధమైన పరిగెట్టుకుంటూ వస్తాయి. అది మనకు అర్థం కాక మనం ఏం చేస్తామనంటే ముందు భౌతిక సంబంధమైనవి పట్టుకోవడానికి ప్రయత్నం చేస్తాం, ఆత్మీయత వెనక్కి వెళ్ళిపోతాం అంట.
అందుకే ఆయన అన్నాడు అన్నాడు తెలుసా, మొదట నా నీతిని రాజ్యమును వెతకండి. మొదట నా నీతిని రాజ్యాన్ని వెతకండి, ఆ తర్వాత మీకు అవసరమయ్యే అన్నీ అనుగ్రహించబడును. భౌతిక సంబంధమైనటువంటి వాటి కొరకు మనం ఎగబడ్డామా, ఆత్మ సంబంధమైనటువంటి వాటిని కోల్పోవాల్సి వస్తుంది. ఆత్మ సంబంధమైనటువంటి శాశ్వతమైనవి, భౌతిక సంబంధమైన కేవలము బ్రతుకున్నంత వరకు. ఈ బ్రతికెంత అరవై సంవత్సరాలు మంచి మందులు వేసుకుంటేనే మళ్ళీని తిండి ఎలాగా లేదు, మంచి తిండి లేదండి. మంచి తిండి ఎప్పుడో పోయింది, ముప్పై సంవత్సరాల క్రితం మంచి తిండి పోయింది. చిన్నప్పుడు ముప్పై సంవత్సరాల క్రితం ఉత్తి సల్దానం తింటే సాయంత్రం వరకు కాచేసేది. ఇప్పుడు ఆరు ఇడ్లీలు తిని ఒక దోశ తిని అలాగ పారట్టుకుంటే చాలు తుష్ అని పోతుంది. మళ్ళీ మళ్ళీ చూడవలసి వస్తుంది వెనక్కి. ఇప్పుడు మొత్తం పోయింది. అర్థమవుతుందండి? ఇప్పుడు మందుల ద్వారానే మనిషి బ్రతుకుతున్నాడు, మందే లేదు. ఈ మందుల ద్వారా బ్రతికినా అరవై సంవత్సరాలు బ్రతికితే గ్రేటే అని పేపర్లో వేయచ్చు అనమాట అండి. రాబోయే కాలంలో అరవై కూడా కష్టమేమో, నలభై సంవత్సరాలకే డెక్అవుట్, అలాంటి పరిస్థితి వచ్చేస్తుందమ్మా అనిపిస్తుంది రాబోయే మన మన మా పిల్లల తర తరం అలా చూస్తాను. అర్థమవుతుందా ప్రియులారా? కాబట్టి భౌతిక సంబంధమైనటువంటి వాటి కోసం కాదు, ఆత్మ సంబంధమైనటువంటి వాటి కొరకు పోటాడాలి అనేటువంటి విషయాన్ని జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. చూడండి, గెహజీ కేవలము ఈ ఉంటే సరిపోద్ది నాకు అనుకున్నాడు, ఈ ఉంటే సరిపోద్దని అనుకున్నాడు, అని లోపల పెట్టుకున్నాడు. కానీ నీతో కూడా నీతో కూడా నా మనసు రాలేదా గెహజీ? ద్రవ్యము, వస్త్రము, ఒలివ చెట్లను, ద్రాక్ష చెట్లను, గొర్రెలు, దొడ్లను, దాసిదాలు సంపాదించుకున్నకి ఇది నీకు సమయమా? కాబట్టి నయోమానుకు కలిగిన కుష్టి రోగము, నయోమానుకు కలిగిన కుష్టి రోగము నీకును, ఏమండి నీకును. నయోమాను ఇంట్లో ఎంతమందికి ఉందని కుష్ఠరోగం? నయోమానుకు ఒక్కడికే ఉంది, నయోమానుకు ఒక్కడికే ఉంది కుష్ఠరోగం. కానీ పరిస్థితి రివర్స్ అయిపోయింది చూడండి ఇక్కడ. నయోమాను కుష్ఠరోగము ఎవరికి వచ్చేస్తుందంట? ఇతను తీసుకునేటువంటి నిర్ణయాన్ని బట్టి, ఇతను ఎన్నుకున్న ఎన్నికను బట్టి ఎలాగా ఆ నాశన దశలోనికి ఇతను వస్తూ ఉన్నాడు మనకు అర్థమవుతా ఉంది. నయోమానుకు కలిగిన కుష్టి రోగము నీకును నీ సంతతికిని. అయ్యో, భార్య పిల్లలకు కూడా, భార్యకి పిల్లల కూడా, కుటుంబానికి సంబంధం లేదు, కానీ ఆ ప్రభావం కుటుంబం మీద కూడా పడింది.
గెహాజీ తీసుకున్న నిర్ణయము, గెహాజీ ఎన్నుకున్న ఎన్నిక, ఆ ప్రభావం ఎవరి మీద పడింది? భార్య పిల్లల మీద కూడా పడింది. భార్య పిల్లల మీద కూడా పడింది. అదే చెప్తూ ఉన్నాడు, నయోమానుకు కలిగిన కుష్టి నీకును నీ సంతతికిని సర్వకాలము అంటియుండెను అని చెప్పేశాడు. అంతే. అలా చెప్పిన వెంటనే వాడు అంటే గెహాజీ మంచు వలె తెల్లనైన కుష్టి కుష్ఠము కలిగి ఎలీషా ఎదుట నుండి బయటికి వెళ్ళాను. అంతకుముందు ఎక్కడుండేవాడు ఇతను? ఎలీషా ఇంటిలో లోపడుండేవాడు, మందిరములో మందిరములో ఉండేవాడు, ఎలుగులో ఎలుగులో ఉండేవాడు, దేవుని ఇంటిలో ఉండేవాడు. ఇంట్లో ఉండవలసినటువంటి ఈ వ్యక్తి ఎన్నుకున్న ఎన్నుకను బట్టి ఇప్పుడు ఎక్కడికి వెళ్ళాడట? బయట నుండి, ఎదుట నుండి, దేవుని యొద్ద నుండి, లేక ఎలీషా యొద్ద నుండి బయటికి వెళ్ళాను, బయటికి వెళ్ళాను అనేటువంటి మాట ఎంత ప్రమాదం తీసుకొచ్చిందో చూడండి. ఇలాంటి వ్యక్తులు మనకి పాఠాలు నేర్పిస్తూ ఉన్నారు. ప్రియ సోదరి సహోదరులారా, క్రొత్త సంవత్సరంలో కొత్త సంవత్సరంలో మూడో ఆదివారం ప్రారంభం నుండి ఇదే విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటా ఉన్నాం. ప్రతి సందర్భము మనల్ని ఆలోచింపజేసే విధంగా ఉంది. ఇందాక మనం చదువుకున్నాం, ఎవరైనా ఏశావు కానీ అలానే ఇక్కడ ఉన్నటువంటి గెహజీ కానీ ఇలాగ మనం ఆలోచన చేస్తే చాలామంది చాలామంది మనకి పాఠాలు నేర్పిస్తూ ఉన్నారు. అందుకే జాగ్రత్త పడండి నా ప్రియ దేవుని బిడ్డలారా, జాగ్రత్త పడండి. మీరు తీసుకుంటున్నటువంటి నిర్ణయాన్ని బట్టి మీ జీవితం ఆధారపడి ఉంటుంది కాబట్టి జాగ్రత్త పడండి. మీరు నిర్ణయాన్ని తీసుకునేటప్పుడే స్వల్పకాలానికి సంబంధించినటువంటి వాటిని ఎన్నుకుంటూ ఉన్నారా, దీర్ఘకాలానికి సంబంధించిన వాటిని ఎన్నుకుంటూ ఉన్నారా, లేక శాశ్వత కాలానికి సంబంధించిన వాటిని ఎన్నుకుంటున్నారా? ఒకసారి మీరు ఆలోచన చేయండి, ఆలోచన చేయండి, జాగ్రత్త పడండి. చిన్న వస్తువు కొనడానికి మనం జాగ్రత్తగా చెక్ చేసుకుంటాం, బట్టలు కొనడానికి జాగ్రత్త, ఏమండి వస్తువులు కొనడానికి జాగ్రత్త, అలానే మనం చక్కగా వంట వండడానికి జాగ్రత్త. ఏది కొన్నా జాగ్రత్త తీసుకుంటాం కదా. జీవితం విషయంలో ఎందుకు జాగ్రత్త తీసుకోలేకపోతూ ఉన్నారు? కాబట్టి ఆలోచించండి, ఆలోచించండి అనేటువంటి విషయాన్ని జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. ప్రియ, ఇంకా చాలా విషయాలు ఉన్నాయి. దేవుని చిత్తమైతే వచ్చే వారం చక్కగా సంతోషంగా సరైనటువంటి ఎన్నికను ఎన్నుకోవడానికి ముందు ఎట్లాంటి పరిస్థితులు మనం వాక్యానుసారంగా జ్ఞానవంతంగా తీసుకోవాల్సిన అవసరం ఉన్నది. అలాగే మనము మన కుటుంబాలు ఆత్మీయతల దేవుని సన్నిధిలోనూ తొట్టుకెళ్ళిపోకుండా కట్టబడి దైవాశీర్వాదాలు పొందుకుని దేవుని పాదాల ముందు మనం అందరము బ్రతుకుదాము. మంచి మాటలు వినేటువంటి మీకు ప్రభునామంలో వందనాలు.